నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Surya Sunil. Welcome to our channel. ఈ వీడియోలో మనం 2025 సెప్టెంబర్ నెల రాశి ఫలితాల గురించి తెలుసుకుందాం.
అయితే ఈ వీడియో ప్రారంభించే ముందు మీ అందరికీ ఒక చిన్న గమనిక. ఈ వీడియోలో నేను చెప్తున్న విషయాలన్నీ కూడా కేవలం గ్రహాల గోచారాన్ని ఆధారంగా చేసుకుని మాత్రమే చెప్తున్నాయి. ఈ ఫలితాలు అనేవి మీకు ఎంతమేర వర్తిస్తాయి అనేది తెలుసుకోవాలి అంటే మీ జాతకంలో జరుగుతున్న దశ అంతర్దశలు కూడా కీలక పాత్రని పోషిస్తాయి. వీటి గురించి తెలుసుకోవడానికి మన ఛానల్లో లైవ్ కండక్ట్ చేస్తుంటాము. ఆ లైవ్లో పార్టిసిపేట్ చేస్తే మీకు జరుగుతున్న దశ అంతర్దశలు ఏంటి, వాటి యొక్క ప్రభావం, అలానే గోచార ప్రభావం మీ మీద ఎంతవరకు ఉంటుంది అనేది తెలుసుకోవచ్చు.
ఇక ఇప్పుడు మనం 2025 సెప్టెంబర్ నెల మీనరాశి రాశి ఫలితాల గురించి తెలుసుకుందాం. మీనరాశి వారికి ఈ సెప్టెంబర్ నెలలో చూసుకుంటే కాస్త వర్క్ స్ట్రెస్ కావచ్చు, లేదు అంటే కనుక మానసికంగా కొంత ఒత్తిడి పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. అలానే దూర ప్రాంత ప్రయాణాలు అనేవి కలిసి వస్తాయి. ఇక్కడ వ్యయంలో రాహు యొక్క సంచారం వలన ఏంటి అంటే సుదూర ప్రాంతాలు, అది పుణ్యక్షేత్రాలు కావచ్చు, లేదంటే చదువు కోసమనో ఉద్యోగం కోసమనో దూర ప్రాంతాలకు విదేశాలకు వెళ్ళే అవకాశాలు అయితే ఈ టైంలో కాస్త ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. అలానే సెప్టెంబర్ 14వ తేదీ తర్వాత నుండి చూసుకుంటే వివాహపరమైన విషయాల్లో అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఎప్పటి నుండో వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ నెలలో వివాహమయ్యే అవకాశాలు లేదా వివాహానికి సంబంధించి కన్ఫర్మేషన్స్ ఇలాంటివి వచ్చే అవకాశాలు అయితే కాస్త ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. అలానే వృత్తి వ్యాపారాల్లో చాలా సానుకూలమైన ఫలితాలు ఉంటాయి. అలానే సొంతంగా ఒక ఇల్లు కొనుక్కోవాలి అనుకుంటున్నారు, సొంతంగా ఒక వాహనం కొనుగోలు చేయాలి అనుకుంటున్నారు, అలాంటి వాళ్ళకు కూడా ఈ టైం అనేది సెప్టెంబర్ నెల చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. తర్వాత శత్రువుల మీద విజయాన్ని సాధిస్తారు. అలానే ఉద్యోగంలో ప్రమోషన్లు ఉండడానికి అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి. అలానే సెప్టెంబర్ ఆఖరి వారంలో చూసుకుంటే చిన్న చిన్న ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా అనారోగ్య సమస్యలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అది వేడి రీత్యా జ్వరాలు కావచ్చు, చిన్న చిన్న వైరల్ ఫీవర్స్ లాంటివి కావచ్చు, లేదు అంటే ఏదైనా చిన్న చిన్న దెబ్బలు తగిలే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి డ్రైవింగ్ విషయంలో ఒకటి జాగ్రత్తగా ఉండండి. అలానే కోపాన్ని తగ్గించుకోండి. తర్వాత ఈ రాశిలో ఉన్న మహిళలకు చాలా వరకు అనుకూలంగానే ఉంటుంది. అయితే మీనరాశిలో ఉన్న వృద్ధులు మాత్రం ఈ టైంలో కొంచెం జాగ్రత్త వహించండి. ఎందుకంటే చిన్న చిన్న ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండండి, సరిపోతుంది. ఇక ఇప్పుడు మనం ఒక్కొక్క గ్రహాన్ని తీసుకొని ఆ గ్రహ గోచారం ఆధారంగా ఫలితాలు అనేవి చెప్పుకుందాం. ముందుగా రవి భగవానుడు. రవి భగవానుడు మీకు ఏమవుతారు? ఆయన ఆరవ స్థానానికి అధిపతి అవుతారు. ఆరో స్థానానికి అధిపతి అయిన రవి సెప్టెంబర్ 17వ తేదీ వరకు కూడా ఆరవ స్థానంలోనే తన సొంత రాశిలో సంచారం చేస్తున్నారు. ఆరో స్థానంలో రవి సంచారం చేస్తూ ఉంటే శత్రువుల మీద విజయాన్ని సాధిస్తారు అని చెప్పి శాస్త్రం చెప్తుంది.
కాబట్టి శత్రు విజయం అనేది ఉంటుంది. అలానే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కావచ్చు, లేదంటే కాంపిటీషన్స్లో కావచ్చు విజయం సాధించే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. తర్వాత 6 అనేది ఉద్యోగము, సర్వీస్ వీటిని కూడా ఇండికేట్ చేస్తూ ఉంటుంది. ఇక్కడ రవి సంచారం చేస్తున్నారు అంటే ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి కావచ్చు, ప్రభుత్వ కాంట్రాక్టులు చేస్తున్న వాళ్ళకి కావచ్చు, వీళ్ళకి అనుకూలంగా ఉంటుంది. అలానే కాంట్రాక్ట్ ఉద్యోగులైతే కాస్త ఉద్యోగంలో ప్రమోషన్లు, పర్మనెంట్లు అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలానే ప్రభుత్వ ఉద్యోగులు కాస్త దూర ప్రాంతాలకి బదిలీలతో కూడిన ప్రమోషన్ నుండి అవకాశాలు అనేవి ఈ టైంలో కాస్త ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. అలానే రవి భగవానుడు 6వ స్థానంలో సంచారం చేస్తూ ఉంటే ఒక్కోసారి పనిలో ఒత్తిడి కూడా పెరుగుతూ ఉంటుంది. కాబట్టి దీనికోసం మెడిటేషన్ ఇలాంటివి ప్రాక్టీస్ చేయండి, సరిపోతుంది. ఈయన సెప్టెంబర్ 17వ తేదీ నుండి కన్యారాశిలో 7వ స్థానంలో సంచారం చేస్తూ ఉంటారు. 7వ స్థానంలో రవి సంచారం అనేది మరీ మనమంతా సానుకూలమైనదిగా చెప్పుకోవడానికి లేదు. 7వ స్థానంలో రవి సంచారం చేస్తూ ఉంటే జీవిత భాగస్వామితోటి కావచ్చు, వ్యాపార భాగస్వామితోటి కావచ్చు, చిన్న చిన్న విభేదాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా మీ ఈగో వలన, నేను ఎందుకు తగ్గాలి అనే మీ అహంకారం వలన ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈవెన్ కొన్ని సందర్భాల్లో మీ యాజమాన్యంతో కావచ్చు, మీరు ఏదైనా వర్క్ చేస్తున్నారు, మీ ఓనర్స్తో కూడా ఇటువంటి డిస్ప్యూట్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కాస్త తగ్గి ఉండడానికి ప్రయత్నం అయితే చేయండి. తర్వాత కుజగ్రహ సంచారం. కుజుడు మీకేమవుతారు? ఆయన 2, 9 స్థానాలకు అధిపతి అవుతారు. 2, 9 స్థానాలకు అధిపతి అయిన కుజుడు సెప్టెంబర్ 17వ తేదీ వరకు కూడా 7వ ఇంట సంచారం చేస్తున్నారు. 7వ ఇంట కుజుడిని మనం పాజిటివ్గా తీసుకునేది ఏం లేదు. ఇక్కడ సెప్టెంబర్ 12వ తేదీ వరకు కూడా కుజుడు 7వ సంచారం చేస్తూ ఉంటే సెప్టెంబర్ 15 నుండి రవి సంచారం చేస్తున్నారు. సో ఒక విధంగా చూసుకుంటే ఈ నెలంతా కూడా భార్యాభర్తల మధ్య చిన్న చిన్న పొరపచ్చులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలానే బిజినెస్ పార్ట్నర్స్ తోటి కూడా చిన్న చిన్న డిస్ప్యూట్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కాస్త కోపాన్ని కంట్రోల్ చేసుకోండి. మాట తీరు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎలా మాట్లాడుతున్నాం, ఎందుకు మాట్లాడుతున్నాం, ఏ విధంగా మాట్లాడుతున్నాం అనేది 1కి 10 సార్లు ఆలోచించి మాట్లాడడం అనేది అలవాటు చేసుకోండి. తర్వాత ఇక్కడ కుజుడు మనకి సెప్టెంబర్ 17వ తేదీ తర్వాత నుండి 8వ స్థానమైన తులారాశిలోకి ప్రవేశం చేస్తున్నారు. సో 8వ స్థానంలో కుజుడు సంచారం చేస్తూ ఉంటే చిన్న చిన్న ప్రమాదాలు జరగడానికి కావచ్చు, చిన్న చిన్న దెబ్బలు తగలడానికి కావచ్చు, లేదంటే ఆరోగ్య సమస్యల్లో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చేందుకు అవకాశం ఉంటుంది. ముఖ్యంగా జ్వరాలు లాంటివి, వైరల్ ఫీవర్స్ లాంటివి ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ నెలలో కుజుడు మనకి అనుకూలంగా లేడు. కాబట్టి కాస్త ప్రతిరోజు కూడా సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాలు పారాయణ చేసుకోండి, అనుకూలత అనేది పెరుగుతుంది. తర్వాత శుక్రగ్రహ సంచారం. శుక్రుడు మీకేమవుతారు? ఆయన 3, 8 స్థానాలకు అధిపతి అవుతారు. 3, 8 స్థానాలకు అధిపతి అయిన శుక్రుడు సెప్టెంబర్ 14వ తేదీ వరకు కూడా కర్కాటక రాశిలో 5వ స్థానంలో సంచారం చేస్తున్నారు. శుక్రుడి యొక్క సంచారం సెప్టెంబర్ 14 వరకు కూడా చాలా అనుకూలంగా ఉంది. 5వ స్థానంలో శుక్రుడు సంచారం చేస్తున్నారు అంటే అది చాలా చక్కటి స్థానం, శుక్రుడికి బాగా కలిసి వచ్చే స్థానం కూడా. కాబట్టి ఏంటంటే ఈ రాశిలో ఉన్న మహిళలకి, కళాకారులకి చాలా చాలా బాగుంటుందని చెప్పుకోవాలి. అలానే ప్రేమ వ్యవహారాల్లో కాస్త పాజిటివ్ ఫలితాలు ఉంటాయనే చెప్పుకోవాలి. అలానే క్రియేటివ్ రంగాల్లో ఉన్న వాళ్ళకి, అంటే ఆర్టిస్టులు కావచ్చు, డిజైనర్స్ కావచ్చు, వీళ్ళకి ఎవరికైనా సరే రైటర్స్ కావచ్చు, వీళ్ళందరికీ కూడా పాజిటివ్గానే ఉంటుంది. తర్వాత సంతాన సౌఖ్యం ఉంటుంది. తర్వాత ఆకస్మిక ధనలాభాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. అలానే ఇక్కడ శుక్రుడు అష్టమాధిపతి కూడా అవుతూ పంచమంలో సంచారం చేస్తున్నారు కదా, స్పెక్యులేషన్లో కావచ్చు, వీటిల్లో కాస్త పాజిటివ్ ఫలితాలు ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. తర్వాత శుక్రుడు సెప్టెంబర్ 14వ తేదీ తర్వాత నుండి 6వ స్థానంలో సింహరాశిలో సంచారం చేస్తూ ఉంటారు. ఇక్కడ అష్టమాధిపతి అవుతూ 6వ స్థానంలో సంచారం చేయడం అనేది పాజిటివ్ ఫలితాన్ని ఇస్తూ ఉంటుంది. కాకపోతే కొన్ని సందర్భాల్లో ఏంటి అంటే మహిళల ద్వారా, అంటే ఆడవారి ద్వారా మీకేమన్నా చిన్న చిన్న ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. అంటే వాళ్ళు మిమ్మల్ని ఏదైనా అనడమో, దాంతో మీరు కొంచెం అగ్రెసివ్గా సమాధానాలు చెప్పడాలు, ఇట్లాంటివి చిన్న చిన్నవి జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆడవారితో మాట్లాడేటప్పుడు అది మీ ఇంట్లో వాళ్ళతోటి కావచ్చు, బయట వాళ్ళతోటి కావచ్చు, కాస్త జాగ్రత్తగా మాట్లాడండి. అలానే చాలా వరకు ఆర్థిక సమస్యలు ఏమి తలెత్తవు కానీ శుక్రుడు 6వ స్థానంలో సంచారం చేస్తుంటే విపరీత రాజయోగంలో ఉన్నారు కాబట్టి ఒక్కోసారి ఏం జరుగుతుంది అంటే లగ్జరియస్కి సంబంధించి అక్కడ రవి వల్లేమో అహానికి సంబంధించి, ఇక్కడ శుక్రుడు వల్ల లగ్జరీకి సంబంధించి మనం డబ్బులు ఎక్కువగా ఖర్చు పెట్టేయచ్చు. ఎదుటివాడికన్నా నేనేం తక్కువ కాదు అని చెప్పేసి మన దగ్గర లేకపోయినా బయట అప్పులు తెచ్చి మరీ ఖర్చు పెట్టేయచ్చు. కాబట్టి ఖర్చుల విషయంలో కొంత కేర్ఫుల్గా ఉన్నట్టు సరిపోతుంది. తర్వాత బుధగ్రహ సంచారం. బుధుడు మనకేమవుతారు? బుధుడు మీనరాశి వారికి 4, 7 స్థానాలకు అధిపతి అవుతారు. 4, 7 స్థానాలకు అధిపతి అయిన బుధుడు సెప్టెంబర్ 15వ తేదీ వరకు కూడా 6వ ఇంట సంచారం చేస్తూ ఉంటారు. 6వ స్థానంలో బుధుడు సంచారం అనేది సామాన్యమైన ఫలితాన్ని ఇస్తుంది. ఈయన 15 తర్వాత నుండి కూడా 7వ స్థానంలో కన్యారాశిలో తన సొంత రాశిలో ఉచ్చస్థితిలో సంచారం చేస్తున్నారు. ఇది అద్భుతమైన శుభదాయకమైన ఫలితాన్ని ఇస్తుంది. ఇక్కడ మనకి ఆ టైంలో రవి బాగోపైన, కుజుడు బాగోపైన మనకి బుధుడు చాలా పాజిటివ్గా ఉన్నారు కాబట్టి వ్యాపారాల్లో కావచ్చు, భాగస్వామ్య వ్యాపారాల్లో కావచ్చు, లేదంటే వివాహపరమైన విషయాల్లో కావచ్చు, కాస్త అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా ఏంటి అంటే ఎక్కడ ఎలా ప్రవర్తించాలి, ఎక్కడ ఏ విధంగా మనం పనులు నెరవేర్చుకోవాలి అన్న జ్ఞానం కావచ్చు, తెలివితేటలు కావచ్చు బుధుడి వల్ల వస్తాయి. సో ఇక్కడ మీకు బుధుడు పాజిటివ్గా ఉన్నాడనే చెప్పుకోవాలి. తర్వాత గురుగ్రహ సంచారం. గురువు గారు మీకు రాస్యాధిపతి, దశమాధిపతి. 1, 10 స్థానాలకి అధిపతి అయిన గురువు గారు 4వ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. నాలుగింట గురు సంచారం అనేది పర్వాలేదు, అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. 4వ స్థానంలో గురు సంచారం చేస్తుంటే గృహంలో సుఖ సంతోషాలు ఉంటాయి, నూతన వాహన యోగం ఉంటుంది. అలానే మీ మదర్ తోటి లేదంటే మీ అత్తగారితో కాస్త అనుబంధం అనేది పెరుగుతుంది. వృత్తిలో స్థిరత్వం లభించే అవకాశాలు కూడా ఉన్నాయి. తర్వాత ఏదైనా కొత్తగా ఇల్లు కొనుక్కోవడమో, ఏదైనా స్థలమో పొలమో ఇలాంటివి కొనుగోలు చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. లేదంటే అటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. తర్వాత 4 అనేది సుఖస్థానం కూడా అవుతుంది. అంటే మన కంఫర్ట్స్ని వీటిని తెలియజేస్తుంది కాబట్టి కాస్త కంఫర్ట్స్ అనేవి పెరుగుతాయి. మొన్నటి వరకు ఏంటంటే ఏదో ఒక ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఈ టైంలో కాస్త పీస్ఫుల్గా నిద్రపోవడం కావచ్చు, కాస్త కంఫర్ట్ జోన్లో ఉండడం కావచ్చు, ఇలాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. అలానే 4 అనేది విద్యాస్థానం కూడా అవుతుంది కాబట్టి విద్యాస్థానంలో విద్యాకారకుడైన గురువు గారే సంచారం చేస్తున్నారు కాబట్టి విద్యార్థులకు చాలా బాగుంటుంది అని చెప్పుకోవాలి. తర్వాత శని భగవానుడి యొక్క సంచారం. శని భగవానుడు ఇప్పుడు మీకు ఎక్కడ సంచారం చేస్తూ ఉన్నారు? మీ జన్మరాశిలోనే సంచారం చేస్తూ ఉన్నారు, వక్రించి సంచారం చేస్తున్నారు. అసలు మీనరాశి వారికి శని భగవానుడు ఏమవుతారు? ఆయన 11, 12 స్థానాలకు అధిపతి. 11, 12 స్థానాలకి అధిపతి అయిన శని భగవానుడు జన్మరాశిలో వక్రించి సంచారం చేస్తున్నారు అంటే ఈ ప్రభావం అనేది ముఖ్యంగా మీ మానసిక స్థితి మీద ఆధారపడి ఉంటుంది. అంటే దాన్ని ఎక్కువగా ప్రభావం చేపిస్తుంది. అప్ అండ్ డౌన్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి, కాస్త మూడ్ స్వింగ్స్ అనేవి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. కొన్ని సందర్భాల్లో ఎప్పుడో చేసేసిన తప్పుల్ని ఈ టైంలో తలుచుకుని బాధపడుతూ ఉంటారు. మిస్ అయిపోయిన ఆపర్చునిటీస్ గురించి, మిస్ చేసుకున్న ఆపర్చునిటీస్ గురించి ఈ టైంలో బాధపడుతూ ఉంటారు. అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి, శని భగవానుడు జన్మరాశిలో సంచారం చేస్తున్నారు అంటే క్రమశిక్షణ అనేది చాలా ఎక్కువగా ఉండాలి. అలానే ఓర్పు ఉండాలి. ప్రతిదానికి చిరాకు పడిపోవడం, ప్రతిదానికి కోపగించేసుకోవడం ఇలాంటివి మాత్రం ఈ టైంలో ఎట్టి పరిస్థితుల్లోనూ చేయొద్దు. అలానే శని భగవానుడు జన్మరాశిలో అంటే ఇక్కడ మీకు ఏలినాటి శని జరుగుతుంది కదా, 11, 1, 2 స్థానాల్లో సంచారం చేస్తున్నప్పుడు ఎప్పుడైనా సరే మధ్యాహ్నాలు నిద్రపోవడాలు ఇలాంటివి చేయకండి. ఎందుకంటే అది కాస్త బద్ధకం అనేది పెరుగుతుంది అంటే శని నెగిటివ్గా ఇంపాక్ట్ చేసే అవకాశాలు కూడా ఉంటూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క విషయంలో జాగ్రత్తగా ఉండండి, సరిపోతుంది. తర్వాత రాహువు 12వ స్థానంలో సంచారం చేస్తున్నారు. 12వ స్థానంలో రాహు సంచారం చేస్తున్నారు అంటే ఖర్చులు ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. అంటే ఇక్కడ అవసరానికి తగ్గ డబ్బు వస్తూ ఉంటుంది, కానీ వచ్చిన డబ్బు వచ్చినట్టు ఏదో ఒక విధంగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. అదొకటి మీనరాశి వారికి ఉన్న మైనస్. అందులో ఈ టైంలో ఎక్కువగా ఏంటంటే మన యారగెన్స్, అహం వలనేమో రవి ఖర్చు పెట్టి చేస్తున్నారు, లగ్జరీ ఇలాంటి వాటికేమో శుక్రుడు ఖర్చు పెట్టి చేస్తున్నారు. సో ఈ రెండింటిని మీరు జాగ్రత్తగా హ్యాండిల్ చేసుకోగలిగితే సరిపోతుంది. అయితే 12వ స్థానంలో రాహు ఉన్నప్పుడు దూర ప్రాంత ప్రయాణాలు, విదేశాలు కావచ్చు, ఇలాంటివి బాగానే కలిసి వస్తాయని చెప్పుకోవాలి. తర్వాత కేతు గ్రహ సంచారం. కేతు మీకు 6వ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. 6వ స్థానంలో కేతు యొక్క సంచారం పర్వాలేదు. డైలీ లైఫ్లో, రెగ్యులర్ లైఫ్లో మనకి జీవితంలో కాస్త ఆధ్యాత్మికతని ఇంప్రూవ్ చేస్తూ ఉంటుంది. ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాలు పంచుకునే అవకాశం ఇస్తూ ఉంటుంది. ప్రతిరోజు కూడా ఏదో ఒక దేవుడి యొక్క నామాన్ని జపం చేసుకోవడమో, లేదంటే ఏదైనా జపాలు ఇలాంటివి చేసుకోవడమో, శ్లోకాలు స్తోత్రాలు పారాయణ చేసుకోవడమో, ఇలా ఏదో ఒక విధంగా ఆధ్యాత్మికము, భక్తి, స్పిరిచువాలిటీ అనేది మన జీవితంలో భాగమయ్యే అవకాశాలు అనేవి ఈ టైంలో ఎక్కువగా ఉంటూ ఉంటాయి. సో ఈ గ్రహాల గోచారాన్ని ఓవరాల్గా చూసుకుంటే కనుక
కాస్త గృహ సౌఖ్యం ఉంటుంది. అలానే వివాహం కాని వారికి వివాహం అవుతుంది. తర్వాత బిజినెస్ పార్ట్నర్స్ తోటి గతంలో ఏమైనా డిస్ప్యూట్స్ వచ్చి ఉంటే అవి చాలా వరకు తగ్గుముఖం పడతాయి. ఇవన్నీ ఉన్నాయి. సో ఆర్థికపరమైన విషయాలు వీటి గురించి మాట్లాడుకుందాం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఖర్చులు పెరుగుతాయి. మీకే కాదు, మీ వల్ల మీ కుటుంబ సభ్యులకు కూడా డబ్బులు కొంచెం ఖర్చులు అయ్యే అవకాశాలు ఉంటాయి. చేతిలో తొందరగా డబ్బు నిలవదు. కాబట్టి ఫైనాన్షియల్ ప్లానింగ్ అనేది, అంటే ఆర్థిక ప్రణాళిక అనేది చాలా అవసరం. ఎంత వస్తుంది, ఎంత ఖర్చు పెడుతున్నాము, ఎందుకు ఖర్చు పెడుతున్నాం, ఇది మాత్రం 1కి 10 సార్లు ఆలోచించుకోండి. తర్వాత ఉద్యోగపరమైన విషయాల్లో బాగానే ఉంది. కాస్త శ్రమ అనేది పెరుగుతూ ఉంటుంది. కొత్త బాధ్యతలు అనేవి చేపట్టే అవకాశాలు ఉన్నాయి. గుర్తింపు కోసం కూడా కొంచెం కష్టపడాలి, కానీ నిరుద్యోగులకి ఉద్యోగం వస్తుంది ఈ టైంలో. అలానే ఉద్యోగంలో ఏంటంటే ప్రమోషన్లు వస్తాయి, కానీ బదిలీలతో కూడా ప్రమోషన్లు ఉంటాయి. క్రమశిక్షణ అనేది ఈ టైంలో చాలా మీరు ఫోకస్ చేయాలి. అయితే ఇక్కడ గురువుగారు 4వ స్థానంలో సంచారం చేస్తున్నారు కాబట్టి ఉద్యోగంలో స్థిరత్వం అయితే లభిస్తూ ఉంటుంది. తర్వాత వ్యాపారం చాలా బాగుంటుంది. ముఖ్యంగా సప్తమంలో బుధుడి యొక్క సంచారం అనేది ఏంటి అంటే పార్ట్నర్షిప్ బిజినెసెస్కి చాలా ఫేవరబుల్గా ఉంటుంది. కొత్త అగ్రిమెంట్స్ చేసుకోవడం ఇవన్నీ కూడా జరిగే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. తర్వాత ఆరోగ్యపరమైన విషయాల్లో నిర్లక్ష్యం అనేది చేయొద్దు. శారీరకంగా అలసట ఉండడము, కాస్త కీళ్ళ నొప్పులు వంటి సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ ఏంటి అంటే ఎక్కువగా మీకు మీరుగా తెచ్చుకునే ఉంటాయి. అనేది ఏదైనా చిన్న దెబ్బ తగిలింది, ఏదైనా మనం అజాగ్రత్తతోటి తెచ్చుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి కాస్త హెల్త్ వైజ్ జాగ్రత్తగా ఉండండి. వీలైనంతగా దుర్గాదేవి స్తోత్రాలు అవి పారాయణ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ప్రేమ జీవితము, కుటుంబ జీవితం వీటి గురించి మాట్లాడుకుందాం. First of all love affairs కావచ్చు. ప్రేమలో ఉన్న వాళ్ళకి ఇది పాజిటివ్గానే ఉంది. 5వ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం ప్రేమ వ్యవహారాలు ఇలాంటి వాటిలో పాజిటివ్ ఫలితాలను ఇస్తుంది. ఈ రాశిలో ఉన్న మహిళలకి చాలా బాగుంది. ఎందుకంటే పంచమంలో శుక్రుడు సంచారం చేస్తున్నాడంటే రాశిలో ఉన్న మహిళలకి చాలా బాగా కలిసి వస్తుంది. ఈ రాశిలో ఉన్న కళాకారులకి చాలా బాగుంటుంది. తర్వాత ఫైనాన్స్ సెక్టర్లో ఉన్న వాళ్ళకి కూడా కాస్త పాజిటివ్గానే ఉంది. ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ మనకి పంచమంలో శుక్రుడు వలన కాస్త ఈ కమ్యూనికేషన్ కావచ్చు, ముఖ్యంగా ఈ ఫ్యాషన్ డిజైనింగ్ ఇటువంటి వాటిలో ఉన్న వాళ్ళకి పాజిటివ్ ఫలితాలు అయితే ఉంటాయి. తర్వాత కుటుంబ జీవితం అనేది బాగుంటుంది. గృహంలో సుఖ సంతోషాలు ఉంటాయి. నూతనంగా వాహనాలు కొనుగోలు చేసే అవకాశాలు అనేవి కొంతమేర ఉన్నాయి. వైవాహిక జీవితం పరంగా చూసుకుంటే నెల ప్రథమార్థంలో భార్యాభర్తల మధ్య ఏదైనా చిన్న చిన్న గొడవలు ఇలాంటి వాటికి అవకాశం అయితే ఉంది. అయితే ద్వితీయార్థానికి వచ్చేసరికి అంటే సెప్టెంబర్ 14, 15 తేదీలకు వచ్చేసరికి కొంచెం ఇవన్నీ కూడా సద్దుమణుగుతాయి. అలానే వివాహం కాని వారికి వివాహం అయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. తర్వాత ఇంకా విద్యార్థులకి పర్వాలేదు, బాగానే ఉంది. కొంచెం ఫోకస్డ్గా ఉండండి, ఎందుకంటే ఈ టైంలో ఫోకస్ అనేది డైవర్ట్ అవుతుంది, అదొక్కటే. మిగిలిన విషయాల్లో బాగానే ఉంది. విదేశీ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అక్కడ స్థిరపడడానికి బలమైన ఆపర్చునిటీస్ అనేవి లభిస్తూ ఉంటాయి. ఎందుకంటే 12వ స్థానంలో రాహు ఉన్నారు, సో అది పాజిటివ్గా పనిచేస్తుంది. ఇక ఇక్కడ మీరు చూసుకుంటే కనుక మీనరాశి వారు ప్రతిరోజు కూడా శివారాధన చేయండి. అలానే శని భగవానుడికి ప్రీతిగా ప్రతి శనివారము తైలాభిషేకాలు అవి చేసుకోండి. అలానే విష్ణు సహస్రనామాలను పారాయణ చేసుకోండి. అన్ని విధాలా యోగిస్తుంది.